పోచారం పేరు వినగానే మనకు గుర్తొచ్చేది కామారెడ్డి జిల్లా బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి. ఇంటి పేరు పరిగే అయినా ఊరి పేరే ఇంటి పేరుగా మార్చుకుని రాష్ట్ర ప్రజలకు సుపరిచితులయ్యారు. ఆయన సొంత ఊరే పోచారం గ్రామం. ఈ గ్రామం 4 దశాబ్దాలుగా పోటీ లేని పంచాయతీగా పేరు పొందింది. ఈసారి కూడా ఆనవాయితీ కొనసాగిస్తా ఉంటున్నారు గ్రామస్తులు. గ్రామంలో పండుగలైనా, ఎన్నికలైనా, గొడవలైనా గ్రామస్తులంతా కలిసి సమిష్టి నిర్ణయాలు తీసుకుంటారు. సుమారు 900కు పైగా జనాభా, 712 మంది ఓటర్లు ఉన్నటువంటి చిన్న గ్రామంలో అంతా కలిసిమెలిసి ఉంటారు. సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులుగా ఎవరిని ఎన్నుకుంటే బాగుంటుందో ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. అసెంబ్లీ, పార్లమెంటు స్థానాలకు జరిగేటువంటి ఎన్నికల్లో తప్ప ఎప్పుడూ తమ చేతివేలిపై పంచాయతీ ఎన్నికల సిరాచుక్క పడదని గ్రామస్తులు చెప్తున్నారు. 1984లో పంచాయతీగా ఈ గ్రామం ఏర్పాటైంది. పోచారంతో పాటు రాంపూర్ గ్రామాలు ఇబ్రహీంపేట్ పంచాయతీ పరిధిలో ఉండేవి. జిల్లా నలుమూలల్లో ఏ గ్రామంలో చూసినా సర్పంచ్ పదవికి కనీసం 2 నుంచి 10 మంది వరకు నామినేషన్లు వేసి పోటీ పడుతున్నారు. అయితే ఆ గ్రామంలో మాత్రం సర్పంచ్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం ఆనవాయితీగా వస్తోంది. ప్రస్తుత ఎన్నికల్లో సైతం ఏకగ్రీవానికే గ్రామస్తులంతా మొగ్గు చూపుతున్నారు.
ఎంపీటీసీ గ్రామం పోచారం, మండలం బాన్సువాడ, కామారెడ్డి జిల్లా. మాది తెలంగాణ మాజీ స్పీకర్ పోచారం రెడ్డి గారి స్వగ్రామం ఇది. ఇక్కడ మా గ్రామంలో 1980లో ఇబ్రహీంపేట నుంచి మా గ్రామ పంచాయతీ విడిపోవడం జరిగింది. నాటి నుండి నేటి వరకు మా గ్రామంలో సర్పంచ్ కానీ వార్డు మెంబర్ కానీ ఎలక్షన్స్ అంటూ లేకుండా అందరం కలిసికట్టుగా కూర్చుండి ఏకగ్రీవం చేసుకోవడం జరుగుతుంది. గత 7 పర్యాయాలు కూడా ఏకగ్రీవం చేసుకున్నాము. దీనికి ప్రధాన కారణం మా గ్రామ ముద్దుబిడ్డ పోచారం శ్రీనివాసరెడ్డి గారు, వారి కుటుంబ సభ్యులు.
మా గ్రామంలో గత 40 సంవత్సరాల నుంచి ఏకీకరంగా చేసుకోవడం జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం మా దైవ సమానులు మా పోచారం సార్ గారు. అతని యొక్క ఆధ్వర్యంలో, అతని యొక్క మార్గదర్శకంలో, అతని యొక్క సూచనలో మా గ్రామం అందరం కూడా కలిసికట్టుగా నడుచుకుంటాం. కులాలకు మతాలకు అతీతంగా మేమందరం కలిసి ఏకీకరణం చేసుకుంటాం. ఏ కులానికి వచ్చి రిజర్వేషన్ వచ్చినా, ఎవరికి వచ్చినా కూడా, మహిళకు వచ్చినా, ఎవరికి వచ్చినా కూడా అందరం కలిసికట్టుగా మాట్లాడుకొని సార్ దగ్గరికి వెళ్ళి సార్ నిర్ణయించడానికి మేము కట్టుబడి ఉంటాం. ఎందుకంటే మాకు ఈ విధంగా ఉండడానికి కారణం ముఖ్యంగా మా సారే. మా సార్ చేసినటువంటి అభివృద్ధి కావచ్చు, మా సార్ చేసిన మంచి పనులు కావచ్చు, అలాంటి పనుల వల్ల ఆయనకు దైవ సమానులుగానే అనుకుంటున్నాం కాబట్టి ఆయన మార్గదర్శకంగా నడుస్తున్నాం. మా గ్రామంలో గత 40 సంవత్సరాలు ఏకీకరణం చేసుకుంటున్నాం. దాంతోపాటు మా గ్రామంతో పాటు చుట్టుపక్కల గ్రామాలు కూడా ఇదే ఆనవాయితీని కొనసాగిస్తున్నారు. కొన్ని గ్రామాలు ఇదే అభివృద్ధి చెంది ఈ బాన్సువాడ నియోజకవర్గం అన్ని ఎక్కువ గ్రామాలు కూడా ఏకీకరణం కావడం కోసం మా సార్ కృషి చేస్తున్నారు.